హలో ఎవ్రీవన్, మనకి రైల్వే శాఖ నుంచి అప్రెంటిస్షిప్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి Notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఈ ఉద్యోగాలు అయితే మనకి అప్రెంటిస్షిప్ పద్ధతిలో అయితే భర్తీ చేస్తున్నారు కాబట్టి ఎలాంటి పరీక్ష అయితే లేదు, మెరిట్ మీద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఓకేనా? సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే నుంచి Notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ ఏ విధంగా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే సో అప్రెంటిస్షిప్ పద్ధతిలో అయితే భర్తీ చేస్తున్నారమ్మా. ఓకేనా? సో మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అప్రెంటిస్షిప్ పద్ధతి అంటే ఏమిటి అనేసి. ఓకేనా? సో ఇది ఏమిటంటే మీకు క్లియర్ క్లియర్గా క్లారిటీగా తీస్తాను. ఓకేనా? సో ఇవి అప్రెంటిస్షిప్ పద్ధతి అంటే ఏమిటంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ Notification రిలీజ్ చేస్తారు. ఈ Notification ద్వారా మనకి అప్రెంటిస్షిప్ పద్ధతిలో అయితే భర్తీ చేస్తున్నారు కదా. సో ఎవరైతే సెలెక్టెడ్ అవుతారో క్యాండిడేట్స్, సో వాళ్ళకి సమ్ ఇయర్స్ అమ్మా, సో I mean ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. ఓకేనా? సో ఆ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఆ ట్రైనింగ్ టైంలో కూడా మీకు కొంత stipend salary every month salary లెక్క మీకు స్టైపెండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిందంటే మీకు ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారమ్మా. ఓకేనా? ఆ ట్రైనింగ్ కనుక సంబంధించి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ పేరు అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అంటాం. ఓకేనా? సో ఆ సర్టిఫికేట్ వల్ల ఉపయోగం ఏమిటంటే, సో ఎప్పుడైతే మనకి స్టేట్ గవర్నమెంట్ అయినా సరే, సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే, ఏదైనా సరే మనకి ఆర్ఆర్బి నుంచి మనకి గవర్నమెంట్ రిలేటెడ్ Notification రిలీజ్ చేసినప్పుడు అప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది సో ఎవరికైతే అప్రెంటిస్షిప్ పద్ధతులు ట్రైనింగ్ తీసుకొని ఎవరి దగ్గర అయితే సర్టిఫికేట్ ఉంటుందో సో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చి వాళ్ళకి ఫస్ట్ జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుందమ్మా. సో అది ఈ అప్రెంటిస్షిప్ పద్ధతి. ఓకేనా? సో ఇక్కడ మీకు ఎలాంటి పరీక్షలు అయితే ఏమి పెట్టరు, డైరెక్ట్ మెరిట్ మీద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు. ఓకేనా? సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, మీకు మరి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలంటే మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ చూడొచ్చు మీరు ఫస్ట్ పాయింట్ అనేది మీకు ఏప్రిల్ పదవ తేదీ నుంచి మీకు మే తొమ్మిదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాలి. అప్లై లింక్ కూడా కింద కామెంట్స్ చేసిన అక్కడ నుంచి మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి, fitter, carpenter, welder, C O P A, electrician, అదేవిధంగా stenographer, plumber, painter, wireman, electronic mechanics, అదేవిధంగా డీజిల్ మెకానిక్ అనేసి, సో అదేవిధంగా మనకి mechanic, turner, so dental laboratory technician అనేసి, సో ఈ విధంగా వివిధ డిపార్ట్మెంట్ అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. టోటల్ చూసుకుంటే మనకి ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు మొత్తం కలుపుకుంటే మనకి ఇక్కడ టోటల్ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా మీకు ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. మీకు ఏ ఉద్యోగానికి సరే మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? చూడండి, ఫర్ వర్క్షాప్ మొబిలిటీ అన్నారు. సో ఈ విధంగా మనకి ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు కేటగిరీ వైజ్ అనేసి మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. General category, S C, S T, O B C, E W S total అనేసి, పిహెచ్ క్యాండిడేట్స్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, సో అందరికి కూడా ఇక్కడ మనకైతే ఎలిజిబిలిటీ ఉందమ్మా. సో ఓకేనా? సో తర్వాత ఎలిజిబిలిటీ చూసుకుంటే ఏజ్ అనేది మీకు క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు, మనకి ఏజ్ లిమిట్ వివరాలు అనేది మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం మనకి ట్వంటీ ఫోర్ ఇయర్స్ మధ్య ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మాత్రం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనేసి Notification మనకి Notification వివరాలు అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు కట్ అప్డేట్ కూడా ఇచ్చారు. ఓకేనా? సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వారు అయితే ఐదు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఓబీసీ క్యాండిడేట్ త్రీ ఇయర్స్ అనేసి, ఎక్స్ సర్వీస్ మనకి టెన్ ఇయర్స్ అనేసి, సో ఈ విధంగా మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఇదిమా. సో మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏం ఉండాలంటే మీకు డిగ్రీ ఉండాలి మా, కంపల్సరీ మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. సో దాని గురించి కూడా మనమైతే తెలుసుకుందాం.
చూడండి, ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు. జనరల్ కేటగిరీ అయితే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ నైన్ మధ్య జన్మించిన వారు అనేసి మనకి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు. సో దీని ప్రకారం మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, matriculation passed or equivalent with minimum fifty percent marks. అంటే మెట్రికులేషన్ అంటే ఏమిటంటే టెన్త్ క్లాస్ అమ్మ. సో మెట్రికులేషన్ అంటే మనకి టెన్త్ క్లాస్ కాబట్టి మీకు పదవ తరగతి క్వాలిఫికేషన్ సరిపోతుంది. మీరు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో మీరు పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ ఐటీఐ కలిగి ఉండాలమ్మా, క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది కదా. సో కాబట్టి మీకు టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ కావాలి అనేసి Notification మనకి వివరాలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. మోడ్ ఆఫ్ సెలక్షన్ చూసి ఇది మనకి ఇంపార్టెంట్, ఇక్కడ క్లియర్ మెన్షన్ చేశారు. Selection will be on the basis of merit list prepared respect of all the candidates who apply against the notification. So ఎవరైతే అప్లై చేసుకున్నారో సో వాళ్ళ మనకి ఎవరికైతే మెరిట్ ఎక్కువగా ఉంటుందో ఐటీఐ మార్క్స్ బేస్ చేసుకుని, టెన్త్ క్లాస్ మార్క్స్ బేస్ చేసుకొని, సో వాళ్ళని మమ్మల్ని అయితే I mean short list చేసి మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారమ్మా. సో ఇది మనకి మోడ్ ఆఫ్ సెలక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో మరి స్టైపెండ్ ఎంత ఇస్తున్నారు, ట్రైనింగ్ స్టైపెండ్ మొత్తం ఇక్కడ వివరంగా మనకి మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, స్టైపెండ్ కూడా మనకి పర్ మంత్ అనేసి మనకి ఎనిమిది వేల యాభై రూపాయలు అనేసి, ఏడు వేల ఏడు వందలు అనేసి మనకి ఐటీఐ కోర్సు ఉన్న వాళ్ళకి టెన్త్ క్లాస్ అనేసి మనకి ఇక్కడైతే వివరంగా మనకైతే ట్రైనింగ్ అయితే స్టైపెండ్ అయితే ఇచ్చారు. ఓకేనా. సో చూడండి, మెడికల్ ఫిట్నెస్ కూడా ఉంటుంది మీకు ఇక్కడ క్లియర్ మెన్షన్ చేస్తారు. సో ఈ విధంగా ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. So last date submission of application అనేసి మనకి మెన్షన్ చే అంటే ఇంపార్టెంట్ డేట్స్ ఆల్రెడీ మీకు అయితే చెప్పేశాను. మీకు మే తొమ్మిదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా మీరు అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. అగ్రిమెంట్ ఆఫ్ ట్రైనింగ్ అన్నారు. సో ఇవంతా కూడా మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంపార్టెంట్ జనరల్ ఇన్స్ట్రక్షన్ అన్నారు. సో ఇది మనకు అఫీషియల్ వెబ్సైట్ అమ్మా. సో క్లియర్ మెన్షన్ చేస్తారు కదా. సో apply link ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. దీనికి మేల్ ఆర్ ఫీమేల్ అందరూ అప్లై చేసుకోవచ్చు. మన ఏపీ తెలంగాణ నుంచి అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా. సో apply link ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరు అప్లై చేసుకొని Notification కూడా ఇస్తాను, Notification డౌన్లోడ్ చేసుకొని సో నేను ఏదైనా మిస్ చేసింటే మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకుని సో మీరు కూడా అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ మనకి హెల్ప్ డెస్క్ అనేసి మనకు ఒక మెయిల్ ఐడి ఇచ్చారు. సో అది వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక్కోవచ్చు. ఓకేనా. సో ఇది video. So thank for watching this video.